ఎంత యోగ్యత, దక్షత కలిగిన ఏ పొజిషన్ వారు చేసినా కూడా ఆ పోస్ట్కి గర్వం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అండ్ ఎంత ఎత్తు ఎదిగినా ఒదగమనున్నట్లు.
మరి ఈ జాతీయ రహదారి గురించి అది వారు పార్లమెంట్ సభ్యులు కాదు, అప్పుడు మేము పార్లమెంట్ సభ్యులం అయినా మాలాంటి వాళ్ళకి చెప్పి ఢిల్లీలో చెప్పేస్తే అది అయింది. అది అయిన తర్వాత ఇప్పుడు ఎన్ని 3 జాతీయ రహదారులకి ఇది కూడలైపోయింది, 3 4కి కూడలైపోయింది. ఇలా మహబూబాబాద్ ఏ జిల్లా కేంద్రం కూడా 4 జాతీయ రహదారి కూడలు అయిందంటే ఇలా మహబూబాబాద్ ఇలా జరిగింది. మరి ఆ రోజు మేము మరి సమైక్య ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త జాతీయ రహదారులు వేస్తే మేమందరం ఎంపీలుగా ఢిల్లీలో తిరిగినాం 2014 నుండి 19. ఇవాళ ring road, Hyderabad ring road నుండి వలిగొండ, తిరుమలగిరి, తొర్రూరు, నెల్లికుదురు, మహబూబాబాద్, అదేవిధంగా మరి భద్రాచలం దాకా ఒక జాతీయ రహదారి, తర్వాత కొరివి నుండి ఒకటి, తర్వాత ఇంకోటి గ్రీన్ ఫీల్డ్ ఇప్పుడు విజయవాడ నుండి, మన ఖమ్మం నుండి, మహబూబాబాద్ నుండి, వరంగల్ నుండి, మంచిర్యాల నుండి ఢిల్లీ వరకు ఇంకో జాతీయ రహదారి. అంటే మహబూబాబాద్ ఒక గ్రామం, మున్సిపాలిటీ, జిల్లా కేంద్రం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. ఎవరో ఒకరు నాటేస్తారు, ఎవరో ఒకరు కోత కూస్తారు, అది వేరే విషయం. కానీ ఎల్లవెల్ల మనం అందరం ఇక్కడ వేదికపై ఉన్న వాళ్ళందరం కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి రిప్రజెంటేషన్స్ చేస్తూ ముందుకెళ్ళవలసినటువంటి ఒక దారి దిక్సూచి మరి అలాంటి నాయకులు రామచంద్రారెడ్డి గారు లాంటి నాయకులు మనకు చెప్పింది కాబట్టి మనం అందరూ వస్తున్నాం. మరి ఈ రోజు ఈ విగ్రహావిష్కరణ ఉన్నదని చెప్పి మరి పెద్దలు ఆర్ సురేందర్ రెడ్డి గారు, సోదరిమణి దీపికా గారి ఆహ్వానం మేరకు ఈ తెలిసిన వెంటనే నాకు కొన్ని కార్యక్రమాలు వరంగల్ కరీంనగర్లో ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పి నేను ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే అలాంటి పెద్దవాళ్ళని